జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి న్యూస్కు స్వాగతం. ముందుగా నేటి ముఖ్యాంశాలు. VCI న్యూస్. వైజాగ్, ఒంగోలులో పదకొండు జిల్లాల వాల్ట్ శిక్షణా కార్యక్రమాలు, వాసవియన్లకు మల్టీ లీడర్షిప్ పై ట్రైనింగ్. పోర్టు సిటీలో వాల్ట్ వైబ్రేషన్స్, వైజాగ్లో training. One level, three level, five level Telangana, Karnataka, Tamil Nadu రాష్ట్రాల్లోని పార్టిసిపెంట్స్ హృదయాలను గెలుచుకున్న Vasavi Academy for Leadership training two level సాగర తీరానికి వచ్చింది. V two zero one A ఒక్క జిల్లా నుంచే వంద మందితో వైజాగ్ ఏప్రిల్ పంతొమ్మిది, ఇరవై తేదీల్లో వాల్ట్ దుమ్ము లేపింది. అంతర్జాతీయ పూర్వ అధ్యక్షులు ఆగిరి వెంకటేష్ చైర్మన్గా, GAMPA నాగేశ్వరరావు పైలట్ ఫ్యాకల్టీగా, International president Irukula Ramakrishna chief గెస్ట్గా, ఏవిఎస్ఎన్ గుప్తా గెస్ట్ ఆఫ్ ఆనర్గా, V two zero one A జిల్లా గవర్నర్ తమన్నా అమర్నాథ్ నిర్వహణకర్తగా రెండు రోజుల వాల్ట్ దిగ్విజయమైంది. వాల్ట్ రెండు వేల ఇరవై ఐదు పాత పాఠాంశాలకు పారవేసి నేటి కాలానికి, నేటి తరానికి అవసరమైన సబ్జెక్టులకు పెద్దపీట వేసింది. GAMPA నాగేశ్వరరావు వ్యక్తిగత నడవడిక, leadership, general motivation.
Looking good, looking good, looking good, మంచిగా నాన్ సెన్స్. దీంట్లో మనం మారదాం. ఎలా మారాలో మీకు ఐడియాలు ఇస్తాను, ఓకేనా? రెండోది, కొత్తగా ఆలోచించడం మనతో కాదు, కొత్తగా ఆలోచించడం మనతో కాదు. ఏంటిది? గట్టిగా. ఇదేంటి? ఓకే, కిరాణా షాప్. ఓకే, అదే కట్టాం రోడ్లో, మనం ఇల్లు కట్టాం. సూపర్ మార్కెట్ వచ్చిన తర్వాత, సూపర్ మార్కెట్ వచ్చిన తర్వాత షాప్ కానీ ఎవ్రీథింగ్ కానీ మన వస్తువు ముట్టుకోనివ్వలే, మన షాప్లో అడుగు పెట్టనివ్వలే. చెప్పండి, ఎవడైతే అడుగు పెట్టాడో వాడు ముందుకెళ్ళాడు. మార్పును మనం స్వీకరించము అర్జెంట్గా. నడుస్తుంది కదా, నడుస్తుంది కదా, నడుస్తుంది కదా. ఫస్ట్ ఏం చెప్పాను? అందరితోని మంచోడు అనిపించుకోవాలి. రెండోది ఏంది? మార్పును స్వీకరించమండి, అర్జెంట్గా స్వీకరించము. ఎప్పుడు స్వీకరిస్తాం తెలుసా? మారిపోయినాక స్వీకరిస్తాం.
మార్పుతో నువ్వు మారకుంటే, మిత్రమా వినండి, మార్పుతో నువ్వు మారకుంటే మార్పు చేత మార్చబడతావు. మారో లేకుంటే మారిపో.
Shri K Ratnam artificial intelligence,
ఎలా ఆపేసాం వీళ్ళు వీళ్ళ పెర్ఫార్మెన్స్, ఎలా ఆపేసాం మన పెర్ఫార్మెన్స్, అలాగే ఇంట్లో వాళ్ళ పెర్ఫార్మెన్స్ అంతా తగ్గించేస్తున్నాం మనమే, మనం తగ్గించేస్తున్నాం. అంటే మన చుట్టుపక్కల ఉన్న ఎన్వైర్న్మెంట్ మనం కాపాడుకోవటం లేదు, మనం తగ్గించుకుంటాం. ఒక పూర్ క్వాలిటీ ఎన్వైర్న్మెంట్లోకి వెళ్తున్నాం, ఒక పూర్ క్వాలిటీ ఎన్వైర్న్మెంట్ క్రియేట్ చేస్తున్నాం. ఓకే, అది చేసి ఎవరికి నష్టం? మనకే నష్టం, మనకే నష్టం. ఓకే, ఇదే మనం ఎంకరేజ్ చేసిన వాళ్ళు ప్రిపేర్ అవ్వలేదు కానీ మాట్లాడేసారు. మనం వెళ్ళి కొంచెం మంచి మాటలు మాట్లాడి వెళ్ళిన వెంటనే ఎంకరేజింగ్గా మాట్లాడితే ఎవరికి లాభం? మనకే లాభం. సో ఇది మనం జాగ్రత్తగా మైండ్లో పెట్టుకొస్తుంది. ఇప్పుడు చాలామంది ఉద్యోగాలు చేస్తున్నారు కదా, అందరూ దగ్గర ఆడవాళ్ళు మగవాళ్ళు ఉద్యోగాలు చేస్తున్నారా? అవునా? ఇప్పుడు మీ బాస్, ఇప్పుడు మీరు మీరు చేసినట్టుగా డిస్కరేజ్ చేశారనుకోండి మీ బాస్ మీ ఆఫీస్లో, ఏమవుతుంది మీ పెర్ఫార్మెన్స్ లెవెల్? ఎంత ఎంత మంచి పని చేసినా ఒక ఫాల్ట్ ఫైండ్ చేస్తాడు, ఏ ఏం బాగాలేదు కూర్చో. ఇప్పుడు సడన్గా వీళ్ళు చేయలేకపోయారు కానీ అప్పుడప్పుడు ఏడు చేస్తారు కూడా అక్కడ. మనం మనం డిస్కరేజ్ చేసి పెట్టి ఏ కంటిన్యూ పెట్టుకుంటారు అనమాట, ఏంటి నన్ను మాట్లాడినట్లేదు అని చెప్పేసి. ఇంకోళ్ళు అయితే ఫైటింగ్ వచ్చిస్తారు, ఫైటింగ్ కూడా వచ్చిస్తారు. ఇలాంటి సిచ్యువేషన్ వస్తున్నప్పుడు మీ బాసే ఒక బ్యాడ్ బాస్ మీలోంచి మంచి పెర్ఫార్మెన్స్ తేలేకపోయినా ఉన్నాడు అనుకోండి.
Shri Lakshmipuram Venugopal general motivation నిర్వహించిన సెషన్స్ పార్టిసిపెంట్స్ను ఆకట్టుకున్నాయి.
నైన్త్ మంత్ ఇంకా ప్రెగ్నెన్సీ లాస్ట్ ఇంకా త్రీ వన్ వీక్లో ఒకటే చెప్పిన, అమ్మ తీసుకో ఫోటోలు, పబ్లిక్లో పెట్టకు, సోషల్ మీడియాలో పెట్టకు, ఎవరికి చూపించకు. డెలివరీ అయిన తర్వాత నీ బిడ్డ కొద్ది పెద్దగా అయిన తర్వాత కావాలంటే నీ గురించి పెట్టుకో, అది కూడా చూపించాల్సిన అవసరం లే, అనవసరం. నరదృష్టి ఒక్కొక్కసారి మంచిది కాదు. అంటే ఇది మూఢనమ్మకంలోకి ఉండొచ్చు కొంతమంది. మా అమ్మ చెప్పేది కొన్ని విషయాలు నమ్మాలి మనం, కొన్ని విషయాలు నమ్మాలి. అది మూఢనమ్మకం అనుకోండి ఎవరైనా కానీ పద్ధతులు. ఎందుకంటే అందరి చూపు ఒకలాగా ఉండదు. ఈ రోజుల్లో మరీను ఎదురుగా సూపర్ సార్ పార్టీ ఎప్పుడన్నా ఎంత మంచి కారు కొన్నావన్నా, ఆహాహాహా యాక్సిడెంట్ అయిపోలే అతనికి లోపల కసి ఉంటారు. ఎలా అంటారు కొంతమంది డైరెక్ట్ బయట పడతారు, కొంతమంది లోపల అనుకుంటారు. అవసరం లేదు, అవసరం లేదు, నో నీడ్. చాలా మంది ఈ మధ్య ఎక్కువైపోయిందండి సోషల్ మీడియాలో, ప్రతిదీ కూడా సోషల్ మీడియాలో. ఈటింగ్ బ్రేక్ఫాస్ట్ అది పెద్ద పనే.
జిల్లా training incharge I E C officer Veda Madhusudan, D V S Ramarao, cabinet secretary Vankayala Nirmala, treasurer Cheruku Krishna రెండు రోజుల వాల్ట్ నిర్వహణ బాధ్యతలు వహించిన గవర్నర్ అమర్నాథ్ అభినందనలు అందుకున్నారు.
మారాల్సిందే అని మనం అప్పుడు లీడర్షిప్ వైపు వెళ్ళాము. మనకు మూడే సిద్ధాంతాలు మీకు తెలుసు కదా. ఏం సిద్ధాంతాలు మనవి? Fellowship, leadership, service. Service గురించి ఆర్య వైశ్యులకు చెప్పడం అంటే అదేదో సూర్యుడికి క్యాండిల్ చూపించినట్టే. ఎందుకంటే మన రక్తంలోనే ఇతరులకు సాయం చేయాలని ఆ డిఎన్ఏలోనే ఉంది మనకు. ఏ గుడి కట్టినా, బడి కట్టినా, యజ్ఞం చేసినా, యాగం చేసినా, ఏ స్వామీజీ వచ్చినా, కొత్తగా వ్రతాలు వచ్చినా, ఏదొచ్చినా ఫస్ట్ చేసేది ఆర్యవైశ్యుడే, ఆర్యవైశ్యుల డబ్బులే.
లీడర్ అవుతాడు. నెక్స్ట్ ఇంకా వినాయకుల్లోని బాగా పెద్దదైంది ఏంటండి? ఆయనకు ఉండేటటువంటి బొజ్జ. ఆయనకు ఉండేటటువంటి కడుపు అంటాం, బొజ్జ అంటాం, ఏదో ఒకటి అంటాం. అయితే మనం ఏం చేసినా ఏం చేసినా తప్పు పడతారు, ఏం చేయకపోయినా మనం చేసినా అంటారు, మనం చేయకపోయినా అంటారు, మనం ఎలా ఉన్నా అంటారు. ఎప్పుడు కూడా లీడర్గా ఉన్నవాడు మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఏదైనా పొగడ్తలను ఎలా తీసుకుంటున్నామో విమర్శలు కూడా అలాగే తీసుకోగలిగే కెపాసిటీ ఉంటేనే మీరు లీడర్గా ఎదుగుతారు.
ఒంగోలులో ten districts Vault great success. Visakha తీరం నుంచి ఒంగోలుకు ఏప్రిల్ ఇరవై ఒకటిన చేరుకున్న Vasavi Academy for Leadership Training వాల్ట్కి పది జిల్లాలు ఘన స్వాగతం పలికాయి. అన్ని జిల్లాలు సంయుక్తంగా international executive vice president Siddha Suryaprakashrao మార్గదర్శకత్వంలో V two zero five A జిల్లా నిర్వహణలో ఢిల్లీ హైవే రెస్టారెంట్ వేదికపై ఉత్సాహపూరిత వాతావరణంలో నిర్వహించిన వాల్టులో మరో తొమ్మిది జిల్లాల నుంచి వాసవియన్లు పాల్గొన్నారు. ఇప్పటికే ఈ సంవత్సరం వాల్ట్ కొత్తదనాన్ని మోసుకొచ్చిందన్న టాక్ క్షేత్రస్థాయిలో చేరుకోగా తాజా వాల్ట్కు మంచి స్పందన లభించింది. వాల్ట్ పరంపరకు వరుసనే లభిస్తున్న స్పందనతో ద్విగుణితకు ఉత్సాహంతో chairman Agiri Venkatesh, pilot faculty Gampa Nageswararao మరింత శక్తివంతంగా నిర్వహించారు. ఆగిరి వెంకటేష్ మాట్లాడుతూ ప్రపంచ స్థాయి శిక్షణ పొందిన GAMPA నాగేశ్వరరావు సారథ్యంలో వాల్ట్ ట్రైనింగ్ ప్రతి చోట నీరాజనాలు అందుకుంటుందన్నారు.
చాలా మందికి ఆ మాట్లాడే కళ నేర్పించడం వారికి అది ఏమంటారు కదా, ఆవు పోసన పట్టేసిందా ఏమంటారు చిన్నప్పటి నుంచి. అలాంటి GAMPA గారు మీకోసం, మన VASAVI CLUB కోసం ఎటువంటి డబ్బులు తీసుకోకుండా ఉచితంగా ఈరోజు మీకోసం స్టడీ చేయడానికి వచ్చారు. మన సంస్థ మీద ఉన్న అభిమానంతో మరి వారు ఉచితంగా మీ అందరికీ చెప్పాలనుకున్నారు. మనం నైన్ థర్టీ అన్నాము, టెన్ థర్టీ అన్నాము, ఇప్పుడు పావుదొక్క పదకొండు అయిపోయింది. మళ్ళీ ఆరు ఆరున్నరకు మాకు రైళ్ళు ఉన్నాయి మళ్ళీ వాపస్. కాబట్టి ఎంత మీరు చక్కగా ఆ సమయాన్ని ఉపయోగించుకుంటారో మీరు ఉపయోగించుకోవాలని మరీ మరీ కోరుతూ మన INTERNATIONAL PRESIDENT గారిని అసలు పట్టుకోలేకుండా ఉన్నాం. జనవరి ఒకటో తారీఖు నుంచి ఈరోజు వంద రోజులు అయిపోయింది, మొన్ననే హండ్రెడ్ డేస్ సెలబ్రేషన్. మరి యాభై రెండు కార్యక్రమాలు ఇప్పటికే రూపొందించేశారు.
ముఖ్య అతిథిగా పాల్గొన్న ఇరుకుల రామకృష్ణ ప్రసంగంలో సింగిల్ డిజిట్ జిల్లా నుంచి పది మంది పది జిల్లాలు కలిపి వాల్ట్ నిర్వహిస్తుండడం చూస్తుంటే ఈ సంవత్సరం ఈ ట్రైనింగ్కు వాసవ్యులకు బాగా కనెక్ట్ అయిందని రుజువైందన్నారు.
రెండు వేల ఇరవై సంవత్సరంలో ఉన్నటువంటి అధ్యక్షులు అందరి కూడా చెప్తా ఉన్నాండి, ఏదో వచ్చాము అయిపోయింది, డిసెంబర్ జనవరి అయిపోయింది, డిసెంబర్లో అయిపోయిందని కాకుండా ఈ సంవత్సర కాలంలో చరిత్రలో తిరగరాసే విధంగా ఒక బ్రహ్మాండమైనటువంటి ఒక కార్యక్రమాలు చేయండి, సమాజానికి ఉపయోగపడే పర్మనెంట్ ప్రాజెక్టులు చేయండి. మొక్కుబడిగా చేసే కార్యక్రమాలు మనకు అవసరం లేదు. ఓ ఆరు అరటి పండ్లు పంచి అరవై ఫోటోలు పెట్టే సిస్టమ్ మానుకోండి. సమాజానికి ఉప-, ఉపయోగపడే విధంగా చేసే ఒక ఐదు కార్యక్రమాలైనా పర్ఫెక్ట్గా ప్లాన్ చేయండి తప్ప ఏదో మొక్కుబడిగా చేసే కార్యక్రమాలు మాత్రం అవసరం లేదు. ఈ సంవత్సరం ఎగ్జాంపుల్ ఏంటంటే ప్రధానమంత్రులు ఎంతో మంది వచ్చేళ్ళారు, కానీ ప్రధానమంత్రుల పేరు చెప్పండి అంటే ఒక ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ, మోడీ, వాజ్పేయి, ఒక నలుగురు ఐదుగురు పేర్లు మాత్రమే మనము స్పష్టంగా స్పీడ్గా చెప్పగలుగుతాం. రెండు వేల ఇరవై ఐదు ప్రెసిడెంట్ అంటే మరి ఇరవై సంవత్సరాల్లో ఈ ప్రెసిడెంట్ బాగా చేశాడు అనే విధంగా గుర్తు పెట్టుకునే విధంగా పనిచేయండి తప్ప ఏదో వచ్చి వెళ్ళాడు అనే విధంగా మీరు పని చేయకండి అని చెప్పని తెలియజేస్తా ఉన్నాను. ఈ సంవత్సరం వాసవి క్లబ్ ఇంటర్నేషనల్లో అనేక స్కీములు మీరు మీ ప్రాంతంలో మీ మెంబర్షిప్ గ్రోత్ పెరగాలి, మీ యొక్క సమాజంలో మీకు ప్రత్యేకమైనటువంటి స్థానం కావాలని ఎన్నో స్కీమ్స్ మనం ప్రవేశపెట్టడం జరిగింది. ఉదాహరణకు మహాప్రస్థానం, మన వాసవేన్ పేద వాసవేన్ ఎవరైనా చనిపోతే వారి దహన సంస్కారాలకు ఒక వన్ అవర్ లోపలనే ట్వంటీ ఫైవ్ థౌజండ్ రూపీస్ మనం ఇమీడియట్లీ పంపిస్తా ఉన్నాం. ఇప్పటి వరకు పన్నెండు మందికి మనం పంపించడం జరిగింది. అదేవిధంగా ఈ సంవత్సరం సరస్వతి పథకం ద్వారా కోటి రూపాయల స్కాలర్షిప్స్ మనం అందిస్తా ఉన్నాం ఈ సంవత్సరం. అదేవిధంగా డాన్ టు డస్క్ ద్వారా ఒక వెయ్యి సైకిళ్ళు బాలికలకు వెయ్యి సైకిల్స్ మనం, మనం ఈ సంవత్సరం ఇస్తా ఉన్నాం. స్వయం ఉపాధి పథకం కింద యాభై వేల రూపాయల చొప్పున వడ్డీ లేని రుణాలను మూడు వందల మందికి మనం ఈ సంవత్సరం కోటి యాభై లక్షల రూపాయలు మనం ఈ సంవత్సరం అందిస్తా ఉన్నాం. ఈ విధంగా మన వాసవ్యంలో మీ ప్రాంతంలో ఉన్నటువంటి ఎవరైనా వాసవ్యంలు ఉద్యోగం లేకుండా నిరుద్యోగంగా ఉండేటువంటి ఎవరైనా ఆర్యవైశ్యులు మన వాసవ్యం ఉంటే వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ కు పంపండి. ఈ సంవత్సరం జిఎంఆర్ అదేవిధంగా హెచ్పి కంపెనీ వైజాగ్ వాళ్ళతో మనం ఎంబీఓ చేసుకోవడం జరిగింది.
వారికి ఒక మూడు నెలలు ట్రైనింగ్ ఇచ్చి వారు ఏ రంగంలో ఉన్నారో వారికి అభివృద్ధికి వారి నైపుణ్యత గుర్తించి వారికి ట్రైనింగ్ ఇచ్చి త్రీ మంత్స్ తర్వాత ఉద్యోగం ఇప్పించి పంపించే బాధ్యత మా VASAVI CLUB INTERNATIONAL, మన VASAVI CLUB INTERNATIONAL అని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
సిద్ధ సూర్యప్రకాశ్రావు మాట్లాడుతూ తమ ప్రాంతంలో ఇన్ని జిల్లాలు కలిపి వాల్ట్ నిర్వహిస్తుండడం, దీనికి తాను ఆతిథ్యం ఇవ్వడం సంతోషంగా ఉందన్నారు.
మనం ఈరోజు మన వాసవి అకాడమీ యొక్క ఈ విలక్షణమైన లీడర్షిప్ ట్రైనింగ్ కార్యక్రమానికి మీ అందరికీ హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు మనం ట్రైనింగ్ తీసుకుంటున్నాము అంటే నాయకత్వం. ఈ నాయకత్వం అనేది leadership is not about position, it is about responsibility. ఈ కార్యక్రమం ద్వారా మనము అందరి అందరికీ నేర్ప నేర్పించుకోవాలనుకుంటున్నాము. వాసవిలో మనకు విశిష్టమైన వారసత్వం ఉంది. అహింస, ధర్మం, సత్యం అనే మూల్యాలను పాటిస్తూ నేటి యువతకు మార్గదర్శకం అవ్వాలనే సంకల్పంతో ఈ శిక్షణా శిబిరాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అంటే మనము ఈరోజు ఇక్కడ ఒక లీడర్షిప్గా ట్రైనింగ్ తీసుకుంటానికి మనం ఇక్కడికి విచ్చేసాము. మీరందరూ టయాన్ని ఎక్కడికక్కడ కుదించుకొని తొందరగా వచ్చేసి GAMPA నాగేశ్వరరావు గారి సందేశాన్ని చక్కగా విని దాన్ని చాలా చక్కగా ఆస్వాదించి దాన్ని ఎట్లా జనాల్లోకి తీసుకెళ్ళాలి, క్లబ్ సభ్యులకి ఎట్లా మీరు లీడర్షిప్గా ఎట్లా ఎదగాలి అనేది చాలా చక్కగా ట్రైనింగ్ ఇస్తారు. అందువలన ఎక్కడ టైం వేస్ట్ చేయకుండా ఈ కార్యక్రమం అంతా పొద్దున్నుంచి సాయంత్రం దాకా జరుగుతూ ఉంటుంది. ఇప్పటికే మనం వన్ అవర్ లేట్ చేసాము. అందువలన మీరందరూ ప్రతి ఒక్కళ్ళు ప్రతి ఒక్కళ్ళు టైంని వేస్ట్ చేయకుండా చక్కగా విని నోట్ చేసుకొని ఎట్లా మనం ప్రవర్తించాలి, జనాల్లో ఎట్లా మాట్లాడాలి, అదేవిధంగా మన ఆర్య వైశ్యుల్ని మెంబర్షిప్లు ఎట్లా చేర్చాలి, తర్వాత ఒక ఆఫీస్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఎట్లా ప్రవర్తించాలి, మనం ఏ డ్రెస్సులు వేసుకోవాలి అనేది చాలా చక్కగా వివరిస్తారు. చక్కగా తెలుసుకోండి. ఈ ట్రైనింగ్ ప్రోగ్రాం గురించి ఇందాక మనం చెప్పినట్టు ల్యాక్స్ పెట్టినా కూడా మనకు దొరకదు అలాంటి ప్రోగ్రాం. నేను నిన్నటి రోజున ఇక్కడ బదులు మనం రైస్ కాలేజీలో పెడదామని చెప్పి అనుకున్నాం. ఎదురుగా రైస్ కాలేజ్ మాది, దాంట్లో పెడదాం అనుకుంటే అక్కడికి వెళ్తే అక్కడ వాళ్ళు ఏమన్నారంటే ప్రిన్సిపాల్ గారు ఒకటే మాట అన్నారు, మీరు ప్రోగ్రామ్ ఇస్తే గ్యా గ్యాప్ ఉంటే మా GAMPA నాగేశ్వరరావు గారికి మా కాలేజీ స్టూడెంట్స్ కూడా ఒకసారి ఒక టూ అవర్స్ టైం ఇస్తారని అడిగారు. మాకు నాకు అప్పుడు అనిపించింది, మాకే టైం చాలట్లేదు, మీకు ఎక్కడ ఇస్తాం కాబట్టి ఇంకో సపరేట్గా నేను ఆయనతో మాట్లాడి మేము ఏర్పాటు చేస్తాం. ఒకరోజు మాత్రం మా కాలేజీకి మీరు తప్పకుండా రావాలని కోరుకుంటున్నాను. మా కాలేజీ ప్రిన్సిపాల్ గారు ఒకటి రెండు సార్లు ప్రత్యేకంగా చెప్పారు. అంటే అంత సబ్జెక్ట్ గల వ్యక్తి మన దగ్గరికి రావటం మన అదృష్టం. వచ్చిన దాన్ని మనం ఏ విధంగా ఉపయోగించుకోవాలి, ఏ విధంగా దాంట్లో ఉన్న సారాంశాన్ని గ్రహించి మనం ముందుకెళ్ళాలి అనేది చక్కగా ఉంది. ఈరోజు ఈ కార్యక్రమానికి మన మా ప్రెసిడెంట్ రామకృష్ణ గారు నా పక్కన ఎప్పుడు ఉంటూ చక్కగా నన్ను కలుపుకుంటూ పోతూ ఉంటారు. ఆయన ఈ రోజు ఈ కార్యక్రమానికి అన్నీ ఒకే వేదిక మీద పెడితే బాగుంటుందనడం జరిగింది. అందువల్ల ఆయనకి నా మన జిల్లా తరఫున టూ జీరో ఫైవ్ తరఫున ప్రత్యేకమైన అభినందనలు తెలియజేద్దాం. ఒకసారి క్లాప్ ద్వారా రామకృష్ణ గారికి క్లాప్ ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తాం.
ఇంటర్నేషనల్ సెక్రటరీ అడ్మినిస్ట్రేషన్ గార్లపాటి శ్రీనివాసులు మాట్లాడుతూ ఒంగోలు వాల్ట్ గొప్ప కిక్ ఇస్తుందన్నారు.
ఇంకా అభివృద్ధి కార్యక్రమాలకు తోడ్పడతారని ఆశిస్తూ, రూపాయల కంటే రూపం గొప్పది, వేల కంటే వినయం గొప్పది, లక్షల కంటే లక్షణం గొప్పది, కోట్ల కంటే ఈ KOMATI జన్మే గొప్పది తెలియజేస్తూ ఈ అవకాశం మీ అందరికీ కూడా ప్రత్యేక thank you అన్నారు.
V two zero two A జిల్లా governor C S Prasad, V two zero three A జిల్లా గవర్నర్ అన్నం సాయి సునీత, V two zero four A జిల్లా governor Munagala Chiranjeevi, V two zero five A జిల్లా governor Chunduri Gayatri, V two zero six A జిల్లా governor Mucherla Radhakrishnamurthy, V two zero seven A జిల్లా governor Gangisetty Kiran Kumar, V two one two A జిల్లా governor Tanguturi Sridhar, V two one three A జిల్లా governor Utukuru Kiran Kumar, V two one five A జిల్లా governor Enduri Raghavakumari, V two one seven A జిల్లా గవర్నర్ పులుకొండ శ్రీనివాసరావులు పాల్గొన్నారు. వి టూ జీరో ఫైవ్ జిల్లా ఐఈసీ ఆఫీసర్లు గార్లపాటి బ్రహ్మానందం, సురేష్ బాబు ప్రభుతులతో పాటు training district incharge Kotaramu, cabinet secretary Matumuri Raghavendra Rao, treasurer Potti Sailaja, vice గవర్నర్లు అమరవేణు, గుర్రం రంగనాథులు కార్యక్రమ నిర్వహణ బాధ్యతలు వహించారు.
నేనేం చెప్పాను, ఏం చూపించాను, మీరు ఏం చేశారు? నేను చూపించింది మీ మైండ్ మీద పనిచేసిందా, నేను చెప్పింది పనిచేసిందా? అందుకోసమే body language is most important గుర్తుంచుకోండి. బాడీ లాంగ్వేజ్తోనే పవర్ ఉంటుంది. అద్భుతంగా మాట్లాడే వాళ్ళు ఎంతమంది ఉంటారు, బాడీ లాంగ్వేజ్ డాష్ ఏముండదు అక్కడ. అర్థమయ్యేటట్టు మీ చేతులతో, కళ్ళతో, ఫేస్తో నవరసాలు ట్రైన్ the train వర్క్షాప్లో మొత్తం నేర్పిస్తాం మీకు. నవరసాలు పలికిస్తాం మీ మొహంలో. మామూలు కాదు. అనవసరంగా వెయ్యి రూపాయలు కట్టారు, నాన్ రిఫండబుల్ ముందే చెప్తున్నాం, అది నాన్ రిఫండబుల్, నాన్ రిఫండబుల్. మిగతా కొంతమంది వెయ్యి రూపాయలు మొత్తం లాడ్జింగ్ అని అడిగారట. ఇంకా నేను పెళ్లి కూడా చేసి పంపిస్తాడు. వెయ్యి రూపాయలు ఓన్లీ టోకెన్ అడ్వాన్స్, టోకెన్ తీసుకున్నాం, మిగతాది ఆ లాడ్జింగ్ పైసలు కట్టాలి మీరు మొత్తం. లేదా కొంతమంది అన్నారు, వచ్చి చెప్పాడు సునీతమ్మ, సునీత ఎక్కడ సునీత గారు లేరా, మొత్తం వెయ్యి రూపాయలకు మొత్తం అని అడిగారట. కొంచెం ఏం సార్ వెయ్యి రూపాయలకు మొత్తం అని నన్ను అడిగింది. వెయ్యి రూపాయలకు ఏమి గెస్ట్ హౌస్లో కూడా రాదు, శ్రీశైలం సత్రంలో కూడా రాదు. Yes or no? Right. So వినండి, దాన్ని ఇంకా బాగా నేర్పిస్తాం ఇన్ డెప్త్గా. A for, B for, C for, అమ్మాయి చెప్తాను సి ఫర్ కన్నా బంగారు కంటెంట్, సి ఫర్.
ఇంతటితో VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడే సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం. జై వాసవి.